నాన్వేషణ దేవుడిలాగా అంటున్నాడు. సో నిజంగా మీరు దేవుడిలాగా అన్నా మీరు ఒక చిన్న వాయిస్ వినండి.
ఎక్కడ నేను వదిలిపెట్టాను అంత ఈజీగా. చూడు, వాడు రెండు వేల ఇరవై ఐదు వరకు చచ్చిపోయే వరకు నేను మందరిస్తూనే ఉంటాను. వాడు కాగట్టినా ఇది ఒకటే మచ్చింది పెద్దది. చూడండి.
అవునవును, నేను చెప్తా అది కూడా. ఆ, అది కూడా నేను చెప్తా.
ఒక్క నిమిషం. మీ ఇప్పుడు నాన్వేషణ దేవుడు అంటున్నారు, ఇదే నాన్వేషన్ని రెండు వేల ఇరవై ఐదులో చనిపోతాడని ఒక ఇంటర్వ్యూ అన్నారు. సో అంటే అన్నం పెట్టిన సున్నం పెట్టడం ఎంతవరకు కరెక్ట్?
అవును, నాకు ఆయన నేను సున్నం పెట్టలేదు. ఆయన నన్ను ఏమన్నాడంటే ఒక ఇంటర్వ్యూలో ఎవరు విజ్జు గౌడ్ని తిట్టుంటే విజ్జు గౌ విజ్జు గౌడ్ అంటే ఉప్పల్ బాలతో తిరిగి కూడా నువ్వు ఉప్పల్ బాలకు తయారయ్యావా అని ఏదో మాట అన్నాడు. అది నాన్ వేషన్ అంటే నాన్ వేషన్ ఇవి విజ్జు గౌడ్ని తిడుతుంటే నాన్ వేషు ఆ బాలు నిన్ను ఇట్లా అన్నాడు, నాన్ వేష్ ఆయన ఫేమస్ అని ఇలా అన్నాడు అంటే నన్ను ఎందుకు అన్నాడు ఆయన? ఆయన నేను గెలుకున్నానా? ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన పేరుతో నాకు సంబంధం లేదు, ఆయన నన్ను ఎందుకు గెలుకుతాడు, ఆయనకు నాకు ఏం సంబంధం అసలు, ఆయన గురించి నన్ను ఎందుకు అంటే అప్పుడు వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్నప్పుడు వీడియో పెట్టని చెప్పి ఆ వీడియో పెట్టమంటే నేను వీడియో పెట్టాను, అంతేగాని నేను నా సొంతంగా మాత్రం నేను పెట్టలేదు.
ఓకే.